ముందుగా అందరికీ శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు.
महालक्ष्म्यै च विद्महे विष्णुपत्न्यै च धीमहि।
ಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ ನಮ್ಮ.
నేను మొత్తం రెడీ అయిపోయాను. ఈసారి ట్రెడిషనల్గా రెడీ అవుదామని మొత్తం ట్రెడిషనల్గా రెడీ అయ్యాను అనమాట.
దేవస్య గృహే గృహే దేవస్య దేవస్య గృహే గృహే మునయో మునయో గృహే గృహే మునయః.
అది ఆఫర్స్లో ఎక్కువ చీరలు కొని పెట్టాలి, నగలు సగం హాఫ్ డిస్కౌంట్కే దొరకాలి, ఇట్లాంటి కోరికలన్నీ ఉంటాయి.
అలాంటిది లేదులే.
అంతేగా అంతేగా.
సో ఇవన్నీ రిటర్న్ గిఫ్ట్స్ అనమాట. కొన్ని రెడీ చేసి పెట్టాము. టోటల్గా 100 తెప్పించాము. సో ముత్తైదులు అందరూ వచ్చి తాంబూలం తీసుకుని వెళ్ళారు.
महालक्ष्म्यै च विद्महे विष्णुपत्न्यै च धीमहि।
Hi everyone, welcome back to our channel Manjula Nirupam. ముందుగా అందరికీ శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ఈరోజు మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నాను. సో ఇది మా డెకరేషన్ అనమాట. ఒకసారి చూడండి. అమ్మవారిని ఎలా రెడీ చేశాను అనేది మీరు ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చూశారు. అండ్ ఇప్పుడు with decoration with original flowers అమ్మవారు ఎలా ఉన్నారు అనేది కూడా నాకు కమెంట్స్లో చెప్పండి. ఈ డెకరేషన్ వచ్చేసి మేము లాస్ట్ టైం రిక్కీ ధోతి ఫంక్షన్లో vilva.in వాళ్ళ చేత చేపించుకున్నాము. ఈసారి వరమహాలక్ష్మి వ్రతానికి కూడా వాళ్ళే డెకరేషన్ చేశారు. అండ్ రిటర్న్ గిఫ్ట్స్ కూడా వాళ్ళ దగ్గరే తీసుకున్నాం అనమాట. Because we are very much satisfied with previous one. అంటే మాకు ధోతి ఫంక్షన్లో చాలా బాగా నచ్చింది కాబట్టి ఈసారి కూడా వాళ్ళ చేతనే చేపించుకున్నాం అనమాట. వాళ్ళ డీటెయిల్స్ అన్నీ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఇన్స్టాలో కూడా ట్యాగ్ చేస్తాను. మీరు కూడా కావాలంటే do check it out. చాలా హడావిడిగా జరుగుతుంది నాకు తెలుసు. మీ ఇంట్లో కూడా మీరు కూడా అందరూ చాలా హడావిడిగా జరుగుతూ ఉంటుంది. అండ్ నిన్న అయితే చాలా పెద్ద వర్షం అనమాట. అసలు నిన్న మధ్యాహ్నం నుంచి స్టార్ట్ అయింది, కంటిన్యూస్గా పడుతూనే ఉంది. పనులన్నీ అలా సగం సగానికి ఆగిపోయింది. అండ్ డెకరేటివ్స్ చేసే వాళ్ళు కూడా వస్తారో లేదో అనుకున్నాము. చివరికి 10 o'clockకి వచ్చారనమాట. వాళ్ళు 7 o'clock బయలుదేరితే 10 o'clockకి వచ్చారు. అసలు వస్తారో లేదో ఏమైపోతుందో అని చాలా కంగారు పడ్డాము. బట్ స్టిల్ వచ్చి చేసేసారనమాట నిన్ననే, ఏ టెన్షను లేకుండా. అండ్ కొన్ని పువ్వులు, చాలా అలా పర్చేసింగ్ చేయాల్సినవి అవి కూడా ఉండిపోయింది అనమాట. అన్నీ మార్నింగే తెప్పించుకున్నాము, because నిన్న రాత్రి మీ అందరికీ తెలుసు ఎంత పెద్ద వర్షం పడింది అని చెప్పి. సో నిన్న రాత్రి చాలా కంగారు వేసింది. ఈ రోజు కూడా అలానే వర్షం పడితే పంతులు గారు వస్తారా వాళ్ళ ఇంటి దగ్గర నుంచి, మళ్ళీ తెప్పించుకోవాల్సినవి అన్నీ తెప్పించుకోగలుగుతామా లేదా, అసలు పూజ కరెక్ట్గా చేయగలుగుతామా లేదా అని చాలా కంగారు వేసింది అనమాట. కాకపోతే మార్నింగ్ వర్షం పడలేదు కాబట్టి అన్నీ మంచిగా చక్కగా అనుకున్నట్టుగా జరుగుతున్నాయి. నేను కూడా ఇంకా పూర్తిగా రెడీ అవ్వలేదు, సగం సగంలో ఉన్నాను అనమాట. హెయిర్ స్టైల్ కూడా ఇంకా కంప్లీట్ కావాలి. ఇప్పుడు నేను ఏ శారీ వేసుకుంటున్నాను, ఏ జ్యువెలరీ వేసుకుంటున్నాను, ఇవన్నీ నేను మీకు చూపిస్తాను, రండి. సో శారీ వచ్చేసి గద్వాల్ పట్టు చీర కట్టుకుంటున్నాను అనమాట. Lavender with navy blue combination వచ్చింది. ఆల్రెడీ ప్లీట్ అన్ని పిన్ చేసి పెట్టారు కాబట్టి అది ఇలా ఉంది. కింద పెద్ద బార్డర్ వచ్చింది, పైన కూడా పెద్ద బార్డర్ వచ్చింది, రెండు వైపులా పెద్ద బార్డర్ వచ్చింది అనమాట. బ్లౌజ్ కూడా చాలా హెవీగా వచ్చింది. శారీ వచ్చేసి సాయి వస్త్ర హ్యాండ్లూమ్ సిల్క్స్ అనే ఇన్స్టా పేజ్ నుంచి తెప్పించుకున్నాను అనమాట. నేను ఇన్స్టాలో ట్యాగ్ చేస్తాను, do check it out. ఇంకా బ్లౌజ్కి వచ్చేసరికి ఎలాగో పెద్ద బార్డర్ వచ్చింది కదా, అందుకని నేను ఇలా 3/4 స్లీవ్స్ పెట్టించుకున్నాను అనమాట. అండ్ మధ్యలో ఇలా వర్క్ వచ్చింది, మధ్యలో ఇలా మగ్గం వర్క్ చేపించాను. అండ్ వెనకాల ఇలా వచ్చింది, ఎందుకంటే ఫ్రంట్లో హై నెక్ పెట్టించుకున్నాను, కొంచెం గాలాడాలని చెప్పి వెనకాల కీ హోల్ పెట్టించాను. అండ్ షోల్డర్ దగ్గర ఇలా మళ్ళీ వర్క్ వచ్చింది, మగ్గం work, both front and back అనమాట. షోల్డర్ దగ్గర ఇలా ఫుల్ వర్క్ వచ్చింది అండ్ నెక్ దగ్గర సింపుల్గా వర్క్ వచ్చింది. జ్యువెలరీ వచ్చేసి గోయాజ్ నుంచి తెప్పించుకున్నాను. నేను ఒక పర్టికులర్ ప్యాటర్న్ గురించి చాలా రోజులుగా వెతుకుతున్నాను, అది నాకు గోయాజ్లో కనిపించింది. ఇది అన్నమాట. ఇది 3 లేయర్స్లో వస్తుంది కుందన్ హారం. ఇది ఒక్కటి పెట్టుకుంటే చాలు ఫుల్ మంచిగా ఉంటుంది. అండ్ చాలామంది బ్రైడల్స్ కూడా ఇది ప్రిఫర్ చేస్తారు. ఎస్పెషల్లీ చాలామంది బ్రైడల్స్ పెట్టుకుంది కూడా నేను చూశాను. అలా చూసి నాకు కూడా కావాలని చాలాసార్లు చాలా చోట వెతికాను. ఇది చివరికి నాకు గోయాజ్లో దొరికిందనమాట. పెట్టుకుంటే ఇలా ఫుల్ హెవీగా వస్తుంది, 3 లేయర్ ఉంటుంది అనమాట, కుందన్తో వచ్చింది. దీనిపైన మళ్ళీ కుందన్లో ఇలాంటిది నెక్లెస్. నెక్స్ట్ ఇక బ్యాంగిల్స్ కూడా 2 కలర్స్లో ఉంది, గ్రీన్ అండ్ రెడ్. అండ్ ఇది బుట్టలు అనమాట. సో ఈసారి మొత్తం కుందన్లో వేసుకుందామని కుందన్లో తీసుకున్నాను. అండ్ ఇంకా ఈ వడ్డానం గురించి చెప్పాలి. ఈ వడ్డానం అయితే 2 in 1గా వాడుకోవచ్చు, బొట్టుమాల హారంలాగా కూడా వాడుకోవచ్చు అండ్ హిప్ బెల్ట్గా కూడా వాడుకోవచ్చు అనమాట. హారంగా వేసుకుంటే కూడా చాలా బాగుంది, ఇలా చాలా గ్రాండ్గా చాలా బాగుంది అనమాట, చూడండి. అండ్ హిప్ బెల్ట్గా కూడా వాడుకోవచ్చు మనము. కాసుల పేరు, బొట్టుమాల ఇలాంటివన్నీ 2 in 1గా వాడుకోవచ్చు, హారంగా కూడా వాడుకోవచ్చు అండ్ ఈవెన్ వేస్ట్ బెల్ట్గా కూడా వాడుకోవచ్చు అనమాట. అండ్ దానికి మ్యాచింగ్ చంపా స్వరాలు కూడా తీసుకున్నాను.
అంటే ఎగ్జాక్ట్ కుందన్లో లేదు కానీ కొంచెం దానికి మ్యాచ్ అయ్యేలాగా తీసుకున్నాను అనమాట చంపస్వరాలు. పాపిడి బిళ్ళ ఆల్రెడీ పెట్టేసుకున్నాను. సో ఇవి నేను వేసుకోబోయేదన్నమాట. ఇప్పుడు నేను రెడీ అయిపోయి ఫైనల్గా అవుట్పుట్ ఎలా ఉంది అని చూపిస్తాను. ఇప్పుడైతే కొంచెం సగం సగంలోనే ఉన్నాను, ఇది ఫుల్ అవుట్లుక్ కాదు, నేను మళ్ళీ చూపిస్తాను. రెడీ అయిపోయి వచ్చేస్తా.
ಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ ನಮ್ಮ.
నేను మొత్తం రెడీ అయిపోయాను. ఈసారి ట్రెడిషనల్గా రెడీ అవుదామని మొత్తం ట్రెడిషనల్గా రెడీ అయ్యాను అనమాట. ఈవెన్ జ్యువెలరీ కూడా కుందన్ జ్యువెలరీనే తెచ్చుకున్నాను. నా జడ ఈసారి డిఫరెంట్గా వేసుకున్నాను, నేను చూపిస్తాను చూడండి. ఇది యాక్చువల్లీ ఇలా మనకి రెడీమేడ్ దొరకదనమాట. ఇది లోటస్ ఫ్లవర్తో చేశారు. అండ్ ఇక్కడ పర్ల్స్ ఉన్నాయి కదా వెనకాల, అది మనము రెడీ చేసింది అనమాట. అండ్ ఇవన్నీ ఇలా పెట్టుకున్నాను. నా జడ ఇప్పుడు డిఫరెంట్గా ఇలా కావాలి అని చెప్పి చేయించుకున్నాను అనమాట. This is my overall look. So నన్ను ఓవరాల్గా రెడీ చేసింది దీపు, మీ అందరికీ తెలుసు. సో మా బాబు ఫంక్షన్కి, అంతకుముందు నా పెళ్ళి 15th year anniversary దానికి కూడా తనే చేసింది. ఇప్పుడు కూడా నాకు నచ్చి తననే పిలిచి చేయించుకున్నాను అనమాట. తనని నేను ఇన్స్టాలో కూడా ట్యాగ్ చేస్తాను, ప్లీజ్ చెక్ చేయండి. సో నా లుక్ ఎలా ఉంది, నేను ఎలా రెడీ అయ్యాను అనేది నాకు కమెంట్స్లో చెప్పండి. ఆ పంతులు గారు వచ్చేసారు, కొంచెం అన్నీ హడావిడిగా ఉంది, స్టార్ట్ చేసేద్దాం.
దేవస్య గృహే గృహే దేవస్య దేవస్య గృహే గృహే మునయో మునయో గృహే గృహే మునయః. ఆయురారోగ్యశ్రేయాస్తు సరస్వతీ ప్రసాద సిద్ధిరస్తు. అయం ముహూర్త శుభ ముహూర్తోస్తు. హస్తం ప్రక్షాళ్య చిమ్యా వంగే సవాయ స్వాహ. ఓం నారాయణాయ నమః. వశాతు గోచార వశాతు ఏ ఏ గ్రహాః. ఓం అసునీ దేవమడస్మాదేక్ష ప్రాణవిహనాఖ్యైః భాగం జోపస్యాం శూన్యం చం తమనుదేవతయాన స్వస్తి.
ఓం ప్రాణాయ స్వాహ, ఓం పానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం దానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. తాంబూలం సమర్పయామి. తాంబూలం మీద ఒక చుక్క నీళ్ళు. తాంబూల చరణాంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అంతే. ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరేభ్యః ఘోరేభ్యో నూతన వస్త్రాన్ని సమర్పయామి. సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం వరలక్ష్మీదేవ్యే నమః. బలానాం ధూపమాఘ్రాపయామి. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. శతమానం భవతి ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శతవర్షయోజనాపతి సుఖేన జీవనస్థ. మీరు దీవించండి పైకి.
అంటే మీరు చెప్తారు కదా ఆశీర్వచనం.
సౌభాగ్యవతి భవ. ఫుల్ నువ్వే కదా. సరస్వతి ప్రసాద్ తినస్తూ అందులో ఎన్ని గింజలు ఉంటే అన్ని డిగ్రీలు చేయాలి. అందుకే
అందులో ఎన్ని గింజలు ఉంటే అన్ని డిగ్రీలు చేయాలట. ఓకేనా?
సీడ్స్ ఉంటాయి కదా చిన్న చిన్నవి.
అదేనే. ఈరోజు ఈ విధంగా చక్కగా చాలా మంచిగా పూజ జరిగింది. నేనంతా చాలా కంగారేసింది ఈరోజు పరిస్థితి ఎలా ఉంటుందో అని. అంత పెద్ద వాన హైదరాబాద్లో. సో
అదే మాకు వచ్చిన పంతులు గారు కూడా ఆయన ఎక్కడో దూరం నుంచి రావాలి, ఆల్మోస్ట్ పటాన్ చెరువు అక్కడి నుంచి. నిన్న పడిన వర్షానికి వాళ్ళు అలా రాగలుగుతానా లేదా అని కూడా
ఆయన పొద్దున ఫోన్ చేసేటప్పుడు కూడా, అమ్మ నేను బయలుదేరాను, వస్తున్నాను, దారి ఎంత ఎలా ఉందో తెలియదు, ఎంతవరకు నీళ్ళు ఉన్నాయో, ఎక్కడ చెట్లు పడున్నాయో, ఎక్కడ బ్లాక్ అయిందో తెలియదు, వస్తాను, కానీ ఎంత టైం పడుతుందో తెలియదు, బయలుదేరాను <laughs> అన్నట్టుగా చెప్పారు అనమాట.
పెద్ద వర్షం పడే టైంకి మేము బయటే ఉన్నాము.
రోడ్లన్నీ ఎలా ఉన్నాయి, వాటర్ ఫాల్స్లో సముద్రం మధ్యలో రోడ్డు వేసినట్టు అలా ప్రత్యక్షంగా మేము కూడా చూసాం అన్నమాట. ఇంకా కొన్ని బాగా మునిగిపోయే ప్రాంతాల్లో వాళ్ళు ఎంత ఇబ్బంది పడి ఉంటారు అనేది ఊహించుకోగలం. చాలామంది ఇబ్బంది పడ్డారు. బట్ స్టిల్ అన్నీ అనుకున్నట్టుగా డెకరేషన్ నుంచి ఆ పూజ మొత్తం చాలా బాగా జరిగింది. అలాగే మీరు కూడా చాలా బాగా జరుపుకుని ఉంటారు అని ఆశిస్తున్నాము. అండ్ ముఖ్యంగా ఈ వరలక్ష్మి పూజకి ఎక్కువ ఆడవాళ్లే కూర్చొని చేసుకుంటారు. మోస్ట్లీ మగవాళ్ళు వర్కింగ్ డే అయితే ఇంట్లో ఉండరు. కానీ యాక్చువల్లీ మగవాళ్ళు కూడా ఉండాలి, ఎందుకంటే వాళ్ళు కోరే కోరికలు తీర్చే వరాలు ఇచ్చేవాళ్ళు హస్బెండ్సే కాబట్టి హస్బెండ్స్కి ముందు ఆ శక్తి కావాలని, హస్బెండ్స్కి ఆ వరాలు ఇవ్వాలని అమ్మవారికి మనమే ఎక్కువ కోరుకోవాలి.
అవును, ఈ పూజ అదే కదా, హస్బెండ్ని బాగా ఉంచు, హస్బెండ్ మంచిగా ఉండాలి, అలా అమ్మవారిని కోరుకోవడమే కదా.
ఆ విధంగా అదే
పెళ్ళి అయిన వాళ్ళు, పెళ్ళి కాని వాళ్ళేమో మంచి హస్బెండ్ రావాలి అలా కోరుకుంటారు.
అది ఆఫర్స్లో ఎక్కువ చీరలు కొని పెట్టాలి, నగలు సగం హాఫ్ డిస్కౌంట్కే దొరకాలి, ఇట్లాంటి కోరికలన్నీ ఉంటాయి.
అలాంటిది లేదులే.
అంతేగా అంతేగా.
రిటర్న్ గిఫ్ట్స్ అన్నాను కదా, సో అది కూడా ఈరోజు మార్నింగే వచ్చింది, అది కూడా ఇంకా సర్దాల్సింది ఉంది. సో రిటర్న్ గిఫ్ట్స్ ఏమి ఇస్తున్నాము అనేది కూడా నేను మీకు తర్వాత చూపిస్తాను. సాయంత్రం ముత్తైదులు అందరూ వచ్చి తాంబూలం తీసుకుని వెళ్తారనమాట, అది కూడా నేను మీకు చూపిస్తాను.
నీ చీర గురించి చెప్పుకున్నావా?
యా, ఆల్రెడీ అదంతా అయిపోయింది. నా శారీ, నా జ్యువెలరీ,
మరి నా డ్రెస్ గురించి చెప్పవా?
నా గురించి నేను చెప్పుకున్నా, నీ గురించి నువ్వు చెప్పు. ఆయన ఇక్కత్ పట్టు కుర్తా వేసుకున్నారు, రిక్కీ కూడా ఇక్కత్ పట్టు కుర్తా వేసుకున్నాడు. మేము పోచంపల్లికి వెళ్ళినప్పుడు తీసుకొస్తే ఇప్పుడు కుట్టించుకుని వేసుకున్నారు.
అప్పుడెప్పుడో కొని తెస్తే ఇప్పుడు కుట్టించుకున్నావు అనమాట.
అది కూడా ఆల్ ఆఫ్ ఏ సడన్ ఇదొకటి ఉంది కదా అని గుర్తొచ్చి అడిగితే అప్పటికప్పుడు కుట్టి ఇచ్చారు. సో అలా కలిగిందనమాట.
తవ్వకాల్లో బయటపడింది అనమాట.
Yes.
A few moments later.
సాయంత్రానికి ఇలా సింపుల్గా రెడీ అయ్యాను అనమాట. మైసూర్ సిల్క్ శారీ కట్టుకున్నాను అండ్ జ్యువెలరీ ఒకటే వేసుకున్నాను. మార్నింగ్ అంతా హెవీ జ్యువెలరీ వేసుకుని ఫుల్ ఇక్కడ వరకు స్లీవ్స్ వేసుకొని కొంచెం చాలా టైర్డ్ అయిపోయాను. అందుకని ఇప్పుడు కొంచెం లైట్గా ఉండాలి అని లైట్ శారీ వేసుకున్నాను అండ్ జ్యువెలరీ కూడా ఒక్కటే పెట్టుకున్నాను. ఇలా రెడీ అయ్యాను అనమాట. బట్ హెయిర్ స్టైల్ మాత్రం నేను మార్చలేదు, అదే హెయిర్ స్టైల్ ఉంచేసాను. Because మళ్ళీ హెయిర్ స్టైల్ చేసుకునే ఓపిక నాకు లేదు. చూడండి, హెయిర్ స్టైల్ అయితే అదే ఉంచాను, బట్ ఓన్లీ ఫ్లవర్ ప్యాటర్న్ మాత్రం మార్చాను. ఇందాక ఫ్లవర్ మొత్తం ఇలా పెట్టాను, ఇప్పుడేమో ఇలా వన్ సైడ్ వేసుకునేలాగా వేసుకున్నాను అనమాట. రిటర్న్ గిఫ్ట్స్ గురించి చెప్పాను కదా, రిటర్న్ గిఫ్ట్స్ ఏమి ఇస్తున్నాను అనేది నేను మీకు చూపిస్తాను, రండి. సో ఇవన్నీ రిటర్న్ గిఫ్ట్స్ అనమాట. కొన్ని రెడీ చేసి పెట్టాము, టోటల్గా 100 తెప్పించాము.
రెండు రకాలుగా తెప్పించాము. రిటర్న్ గిఫ్ట్స్ కూడా మాకు vilva.in వాళ్ళే ప్రొవైడ్ చేశారు, వాళ్ళ దగ్గర నుంచే తీసుకున్నాము. వాళ్ళు మనకి A to Z services provide చేస్తారు. ఏ ఒకేషన్కైనా మనకి యూజ్ అయ్యేలాగా, ఆడవాళ్ళకి యూజ్ అయ్యేలాగా ఎవ్రీ టైమ్ మనకి యూజ్ చేసుకోవాలి, ఒక పక్కన పెట్టేసి మళ్ళీ తీసుకునేలా కాకుండా ఎస్పెషల్లీ లేడీస్కి మంచిగా యూజ్ అయ్యేలాగా కావాలి అని తనని అడిగితే తను సజెస్ట్ చేసిన దాంట్లో ఇది కూడా ఒకటి. నేను ఇది సెలెక్ట్ చేసుకున్నాను. ఇదేంటంటే జ్యువెలరీ పౌచ్ అన్నమాట. ఇందులో బ్లౌజ్ పీస్, తర్వాత పసుపు కుంకుమ, 2 బ్యాంగిల్స్. బ్యాంగిల్స్ కూడా నార్మల్ రెగ్యులర్ గ్లాస్ బ్యాంగిల్స్ లాగా కాకుండా ఇలా ఎనామెల్ పెయింట్ వచ్చిన బ్యాంగిల్స్ అనమాట. తర్వాత ఈ జ్యువెలరీ పౌచ్ ఏంటంటే ఇందులో 4 పౌచెస్ ఉన్నాయి. సో 4 పౌచెస్లో మనము జ్యువెలరీ సెట్స్ అవి పెట్టుకోవచ్చు. అండ్ ఇక్కడ కూడా ఒక పౌచ్ ఉంది. అండ్ ఒకటి బ్యాంగిల్కి ఆప్షన్ కూడా ఇచ్చారనమాట. ఇక్కడ మనం బ్యాంగిల్స్ కూడా పెట్టుకోవచ్చు. సో ఇది ఒక టైప్ ఆఫ్ రిటర్న్ గిఫ్ట్. ఇంకో టైప్ రిటర్న్ గిఫ్ట్ కూడా చూపిస్తాం. ఇది ఇంకో టైప్ ఆఫ్ రిటర్న్ గిఫ్ట్. ఇది కూడా జ్యువెలరీ పౌచే, కాకపోతే ఇందులో బ్యాంగిల్కి పెట్టుకునే ఆప్షన్ లేదు. ఫుల్ అన్ని జ్యువెలరీ పౌచెసే వస్తాయి. కామన్గా అన్నిట్లో బ్లౌజ్ పీస్, బ్యాంగిల్స్, పసుపు కుంకుమ అనేది పెట్టాము. బ్లౌజ్ పీస్ ఈ జ్యువెలరీ పౌచెస్ ఎలా అంటే డిటాచబుల్ అనమాట. ఇలా బయటకి తీయొచ్చు. అదైతే బయటకు తీయలేము, అటాచ్డ్ ఉంటుంది. ఇది ఇలా బయటకు వచ్చేస్తుంది. ఇది 10 నంబర్స్ ఉన్నాయి అన్నమాట. సో ఇలా 10 నంబర్స్ ఉన్న జ్యువెలరీ పౌచ్ ఇది. పైన కూడా ఒక జిప్ ఆప్షన్ ఉంది. అది 10 అయితే ఇది ఒకటి +1 అనమాట. సో టోటల్ 11 అనమాట. ఇంతే కాకుండా మళ్ళీ బ్యాగ్లో శనగలు, తమలపాకు, ఒక్క అండ్ ఫ్రూట్ పెట్టాము. సో ఇది మేము తీసుకున్న రిటర్న్ గిఫ్ట్స్ అనమాట. సో మీ అందరికీ ఎంతవరకు నచ్చింది అనేది నాకు కమెంట్స్లో చెప్పండి. ఇప్పుడు ముత్తైదువులు అందరూ వస్తారు, వాళ్ళందరికీ ఇవ్వడానికి కొంతవరకు రెడీ చేసి పెట్టుకున్నాము. వాళ్ళు వస్తున్న కొద్దీ మళ్ళీ ఇంకొంతవరకు రెడీ చేసుకోవాలి. ఎవ్రీ ఫ్రైడే ఇలా ఇంటి ముందు ఉప్పు దీపం పెడితే చాలా మంచిదంట. ఇంటికి ఏదైనా దిష్టి ఉన్నా ఏమున్నా పోతాయి అని చెప్పి ఎవ్రీ ఫ్రైడే పెడతాము. ఈ శుక్రవారం కూడా పెడుతున్నాము. మీరు మైసూర్ సిల్కేనా? నాది మైసూర్ సిల్క్.
ఇది చాలా బాగుంది కలర్ కాంబినేషన్.
మనీషా అత్తగారు నవ్వుతున్న సందర్భంలో కంగ్రాచులేషన్. అత్తగారు అయిపోతున్నారు.
బాగుంది ఈ డ్రెస్ అంతా.
అదిగో అదిగో
హలో హాయ్ హాయ్. అక్కడ కాదు, ఇక్కడ వేయాలి, ఇక్కడ వేయాలి, ఇక్కడ ఇక్కడ వేయాలి అక్షంతలు. వేసేసావా? సరే,
చాలా బాగుంది.
Thank you.
లిప్స్టిక్ ఏమన్నా అంటుకోదు కదా, బాగా అనొచ్చు కదా.
Hi, thank you.
కదా అమ్మవారిని ఎంత బాగా
ఓ ఇప్పుడు డైరెక్షన్ మార్చారా ఈసారి? కోసిగా ఉంది ఏంటి అనుకుంటున్నాను.
ఎప్పుడు అట్టుంటది, ఈసారి ఇటు బాగుంది.
కదా.
ఇది కొంచెం స్పేషియస్ గా బాగుంది చూడు.
అది రాగానే అడ్డం ఉండేది, మేము అక్కడ కూర్చొని చేస్తుంటే అందరికీ అని.
కరెక్ట్, ఇది బాగుంది.
అది కూడా వ్యూ కూడా ఇది బాగుంది. హాయ్ అంటే రండి. హాయ్ హాయ్ దాసంతు లోపల. ఓకే, వాళ్ళకి పెట్టేది పెద్ద టాస్క్, ఎందుకంటే కదిలిపోతూ ఉంటారు, మళ్ళీ కళ్ళకి పడకుండా పెట్టాలి.
Thank you, thank you very much.
Kakinada, Palakollu, Rajahmundry అన్ని తిరిగేసి వచ్చింది 1 వీక్ లో.
Same here. Bye. Thank you. Bye bye. Voice bye. Voice వినపడుతుంది, కనపడట్లేదు.
ఎవరు రాని అంటే
బాయ్ బాయ్ తాత.
బాయ్ బాయ్. నడుచుకుంటూ వస్తుంది అబ్బాయిగా, మంచిగా అసలు నడుచుకుంటూ వచ్చేస్తుంది.
అంతే. నువ్వు కూడా ఏదైనా ఎప్పుడు లంగా వేసుకుంటుంది కదా, అలా వేసుకోవాల్సిందే.
చాలా చాలా ఎఫర్ట్, ఓపికతో.
ఇష్టం చేయాలని.
అవునా? Very nice.
So ముత్తైదులు అందరూ వచ్చి తాంబూలం తీసుకుని వెళ్ళారు. ఇప్పుడు నేను వాళ్ళ ఇంటికి తాంబూలం తీసుకోవడానికి వెళ్తున్నాను అనమాట. ఈ వీడియో అయితే ఇక్కడికి ఎండ్ చేస్తున్నాను. మీరందరూ కూడా చాలా చక్కగా మంచిగా చేసుకొని ఉంటారు అని అనుకుంటున్నాను. మీ ఎక్స్పీరియన్స్, మీ కమెంట్స్ ఏమున్నా నాకు కమెంట్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో అయితే ఇక్కడికి ఎండ్ చేస్తున్నా. Keep supporting us, keep loving us. Do subscribe to Manjula Nirupam. Love you all.